కోవూరు పట్టణంలోని వీపీఆర్ కళ్యాణ మండపం నందు నుడా ఆధ్వర్యంలో లేఅవుట్ రెగ్యులైజేషన్ స్కీమ్ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, NUDA chairman Kotamreddy Srinivasulu Reddy, joint collector K Karthik ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సమావేశంలో నుడా అధికారులు మండలాల్లో, గ్రామాల్లో ఏర్పాటు చేస్తున్న లేఅవుట్లపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో రియల్ ఎస్టేట్ ని అస్తవ్యస్తంగా చేశారు. మన కోవూరు నియోజకవర్గంలో 123 అక్రమ లేఅవుట్లు ఉన్నాయని తెలిపారు. గత ప్రభుత్వంలో 14% ఉంటే టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 7% చేస్తుందని, ఖచ్చితంగా ప్రభుత్వానికి పన్ను కట్టే విధంగా అధికారులు వ్యాపారులకు అవగాహన కల్పించాలని అధికారులు ఆదేశాలిచ్చారు. లేఅవుట్ల యజమానులు తప్పనిసరిగా ఎల్ఆర్ఎస్ చేయించుకోవాలని సూచించారు. ఇప్పటి వరకు అప్రూవల్ చేయని లేఅవుట్లు ఉంటే తప్పనిసరిగా లేఅవుట్ రెగ్యులైజేషన్ స్కీమ్ చేయించుకోవాలని తెలిపారు. నుడా రూల్స్ ప్రకారం లేఅవుట్లు వేయాలన్నారు. నాయకులకు కూడా అధికారులకు సహకరించి రియల్ ఎస్టేట్ వ్యాపారులకు వివరించాలని తెలియజేశారు. అనంతరం నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ, కోవూరు నియోజకవర్గానికి మంచి ఎమ్మెల్యే మా సోదరి ప్రశాంతి రెడ్డి దొరకటం మీ అదృష్టమన్నారు. గత ప్రభుత్వంలో వారికి ఇష్టం వచ్చినట్టు లేఅవుట్లు వేశారని, తప్పనిసరిగా లేఅవుట్ రెగ్యులైజేషన్ స్కీమ్ని ఖచ్చితంగా చేసుకోవాలని తెలిపారు. ఒక్క కోవూరు నియోజకవర్గంలో 123 లేఅవుట్లలో సుమారు 500 ఎకరాల అక్రమ లేఅవుట్లు ఉన్నాయని, పర్మిషన్ తీసుకోకుంటే ఆ లేఅవుట్లకు ఎలాంటి పర్మిషన్లు ఇవ్వమని తెలిపారు. అప్రూవల్ లేని లేఅవుట్లను గుర్తించి వాటిని కూలదోస్తామని తెలిపారు. లేఅవుట్ల అప్రూవల్ విషయంలో ఎవరు తప్పు చేసినా శిక్షలు తప్పవన్నారు. అనంతరం జేసీ కార్తిక్ మాట్లాడుతూ, ఎల్ఆర్ఎస్ స్కీమ్పై ప్రజలకు సంబంధిత అధికారులు అవగాహన కల్పించాలన్నారు. అక్టోబర్ 24 లోపు ఎటువంటి పరిస్థితుల్లో కూడా అక్రమ లేఅవుట్లకు ఎల్ఆర్ఎస్ స్కీమ్ చేయించుకోవాలన్నారు. అనాథరైజ్డ్ లేఅవుట్లుంటే ఆ లేఅవుట్లలో బిల్డింగ్ అప్రూవల్, నీటి సరఫరాకు ఇలాంటి వాటికి ప్రభుత్వం తరపున ఎలాంటి పర్మిషన్ ఉండదని తెలిపారు. ఈ కార్యక్రమంలో నుడా అధికారులు, మండల స్థాయి అధికారులు, నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పోయినసారి మనం 15th ఫైనాన్స్లో వేసుకోవడం జరిగింది. 15 లక్షల వరకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నుడా నుంచి మనం 50 లక్షలతో ఈ ఊర్లో డ్రైన్లు కానీ, సీసీ రోడ్లు కానీ అలాంటివి ఏమైనా ఉంటే, ముఖ్యంగా డ్రైన్లకే అత్యధిక అమౌంట్ ఇవ్వడం జరిగింది. అందుకు నుడా చైర్మన్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మన జగదేవ్పేటలో ఏ ఏ పనులు ఇంకా మిగిలి ఉన్నాయో, ఎలక్షన్స్ ముందు మనం ఏం హామీలు ఇచ్చామో అవన్నీ కూడా రాబోయే రోజుల్లో తప్పకుండా నెరవేర్చుకుంటామని చెప్పి అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనం ఈ పద్ధతిలో డ్రైన్లు కానీ, రోడ్లు కానీ, 15th finance ఫండ్స్తో కానీ, ఏ ఫండ్ నుంచి అయినా చేసుకోగలుగుతున్నాము అంటే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సంక్షేమము, అభివృద్ధి సమపాళల్లో ఏ మేరకు ముందుకు తీసుకెళ్తున్నారో మనకందరికీ కనిపిస్తుంది. ఇది వరకు గత ప్రభుత్వంలో 5 సంవత్సరాల్లో ఏ రోడ్డు కానీ ఏ కాలువ కానీ తవ్విన పాపాన్ని పోలేదు, వేసిన పాపాన్ని పోలేదు. ఈరోజు మనం ఓపెనింగ్లకు వచ్చి శంకుస్థాపనలు చేసుకుంటున్నాం, పనులు ప్రారంభించాం, ఎన్నో ప్రతి గ్రామంలో ఏదో ఒకటి చేసుకోగలుగుతున్నామంటే మన చంద్రబాబు నాయుడు గారు ఆర్థిక ఇబ్బందుల్ని ఎదుర్కొని రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజల కోసం ఎన్నో ప్రణాళికలు రచిస్తూ మనల్ని అందరినీ ముందుకు తీసుకెళ్తున్నాం. ఇటువంటి ముఖ్యమంత్రితో కలిసి పనిచేయడం నిజంగా మా అందరూ అదృష్టంగా నేను భావిస్తున్నాను. అదేవిధంగా మన యువ నాయకులు నారా లోకేష్ బాబు ఎంత బాధ్యత కలిగిన వ్యక్తో మీరు నిన్న చూసుంటే అర్థమైండేది. అనంతపూర్లో అత్యంత భారీ సభ సూపర్ 6 సూపర్ హిట్ అనే భారీ సభ నిర్వహించడం జరిగింది. తండోపతండాలుగా జనాలు వచ్చారు. మనం సూపర్ 6 ని సూపర్ హిట్ చేశాము అని ప్రజలందరూ ఒప్పుకొని అక్కడికి రావడం జరిగింది. అటువంటి సభను కూడా ఆయన పక్కన పెట్టి బాధ్యత రహితంగా నేపాల్లో చిక్కుకున్న మన తెలుగు వారిని అందరినీ విజయవాడలో కూర్చొని 24 గంటలు మానిటరింగ్ చేసి వాళ్ళందరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా తీసుకొచ్చి ఇండియాలో మన దగ్గర దించడం జరిగింది.
అంటే మాటల్లో సోదరు కాదు, నిజంగా నాకు సోదరే ప్రశాంతి రెడ్డి గారికి, అదే రకంగా తెలుగుదేశం పార్టీ నాయకులు కమలాకర్ రెడ్డి గారు, దూరు కళ్యాణ్ రెడ్డి గారు, అదే రకంగా రాధాకృష్ణారెడ్డి గారు, వీరేంద్ర చౌదరి గారు, వెంకటేశ్వర రెడ్డి గారు, ఇంకా అందరినీ పేరు పేరున చంద్రారెడ్డి, అదే రకంగా జగదేవపేట గ్రామ ప్రజలకి, నా మీడియా మిత్రులకి నా నమస్కారం. ఈరోజు జగదేవపేటకి రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నాకు ఇక్కడ బంధువులు ఉన్నారు, మిత్రులు ఉన్నారు, శ్రేయోభిలాషులు ఉన్నారు, అందరూ కలిసి ఉన్నారు. దానికి నా సోదరు అడిగింది, నాకు కోవూరికి నుడా తరఫున ఎక్కువ నిధులు కావాలన్నా అని. అమ్మా, నువ్వెక్కడ చెప్పినా ఇచ్చేదానికి నేను సిద్ధం. ఎందుకంటే ఒక పక్క మీరు, ఒక పక్క మీ భర్త విపిఆర్ గారు సొంత నిధులతో ఈరోజు జిల్లాను అభివృద్ధి చేస్తున్నారు. అందుకనే నేను ఎప్పుడూ ఒకటే చెప్తా, విపిఆర్ నాయకత్వం అని. విపిఆర్ అంటే వేమిరెడ్డి ప్రభాకర్ అనుకోబాకండి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కూడా వస్తుంది. విపిఆర్ రెండు పేర్లంట, దాంట్లో ఇద్దరు నాయకత్వం. నిజంగా కోవూరు ప్రజల అదృష్టం ఏంటంటే ఆవిడ ఇక్కడ ఎమ్మెల్యే కావటం. గత ఎమ్మెల్యేల సంగతి మీరు చూశారు, దాచుకోవడం, దండుకోవటం, ప్రతి దాంట్లో పర్సంటేజీలు, నాకెంత నీకెంత.